ఈ ఫిబ్రవరి నెల ఎట్లా ఉందో మనం చూద్దాం. ఎట్లా ఉందంటే పాపగ్రహాల యొక్క బలం బాగా ఎక్కువగా ఉంది. ఇప్పుడు పాపగ్రహాలు అంటే దుర్మార్గుల బలం ఎక్కువగా ఉంది, మంచివాళ్ళ బలం తక్కువగా ఉంది. దుర్మార్గుల దగ్గర మంచివాళ్ళు ఏమీ చేయలేరు, నష్టపడతారు, కష్టపడతారు, పూర్తిగా ఇబ్బంది పడతారు. వాళ్ళు ఉన్న స్థలం కూడా వదిలి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు జరుగుతున్నదంతా కూడా యుద్ధాలు ఎక్కువైనాయి. యుద్ధాలు ఎవరైతే బలహీనుడుగా ఉంటాడో వాడి మీద యుద్ధం చేసి వాడి రాజ్యాన్నే స్వాధీనం చేసుకుంటున్నారు. ఇప్పుడు మనలో కూడా పక్క ఇంటి వాడు ఉన్నాడు అనుకోండి, మనం ఏదైనా బలం తక్కువ వాళ్ళైతే చిన్నగా తన్నో ఏదో ఒకటి చేసి మన ఇంట్లో నుంచి వెళ్ళగొట్టి వాడి ఇల్లు కాక మన ఇల్లు కూడా ఆక్రమించుకుంటాడు. అదే కాదండి, భార్య రూపవతి శత్రువు అన్నారు. ఈ టైంలో నీ భార్య బాగా అందగత్తి అనుకోండి, పరాయి వాడు నీ భార్యను బలవంతం చేసి తీసుకెళ్తే నువ్వేమనుకుంటావు? అయ్యో నా భార్య మంచిది కాదురా, వాడు ఎమ్మడి పోయింది అనుకుంటావు. వాడు బలవంతం చేసి లేకపోతే నువ్వు రాకపోతే చంపుతానని గందరగోళం చేసి తీసుకెళ్తాడు. ఏ రకంగానైనా సరే దుర్మార్గుల వల్ల పూర్తిగా ఈ సంవత్సరం మేషరాశి దగ్గర నుంచి మీనరాశి వరకు కూడా చాలా కష్టాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ కష్టాలు ఎక్కువగా ఉన్న కష్టాలు ఎట్లా పోవాలి ఎట్లా పోవాలి అంటే చూడండి, ఇంతకుముందు విపరీతమైన వరదలు వచ్చినాయి. మరి ఈ సంవత్సరం అట్లాగే విపరీతమైన చలి. మరి ఈ చలి ఎండ, వర్షం తర్వాత చలి, తర్వాత రాబోయే ఎండలు కూడా బాగా ఎక్కువగా వస్తాయి. మరి పొల్యూషన్ సక్రమంగా ఉండదు. చలికాలంలో చలికి బాధ, వర్షాకాలంలో నీటి పొల్యూషన్, చలికాలంలో దోమకోటు దా దోమకాటు, మరి మలేరియా జ్వరము, చికెన్ గున్యాను ఇట్లాంటివి తయారవుతున్నాయి. రకరకాలైన వ్యాధులు వస్తున్నాయి. నీవు చేసే పని చేసుకోవాలంటే పొద్దున్నే లేచి పోయి పని చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. మరి ఇట్లాంటి పరిస్థితులు, ఈ చలి ఎక్కువగా ఉంటే వ్యాపారస్తులు కూడా వ్యాపారం సాగట్లేదు. జనం మొత్తం బయటకు వస్తే కదా, కనీసం టిఫిన్ బండి, ఇడ్లీ అట్టు ఇట్లాంటివి అమ్ముకునే వాళ్ళైనా సరే పది గంటల లోపల జనం బయటకు రావట్లేదు. పొద్దున్నే లేచి వాడు వ్యాపారం చేద్దామంటే వ్యాపారం సాగట్లేదు. అందులో ఈసారి కరువు ఎక్కువైపోయింది, ఆదాయం తక్కువైపోయింది, ప్రతి వాళ్ళకి కూడా కష్టాలు నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. పైన ఏమిటంటే ప్రతి వస్తువు యుద్ధాలు జరగటం చేత ప్రతి వస్తువు కూడా విపరీతమైన రేట్లు వచ్చినాయి.
సామాన్యుడు బతకలేని పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఏమి చేయాలనేది బాగా ఆలోచించుకోవాలి. ప్రతి వాళ్ళు కూడా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవటం. అదే కాదు, దేవతా పూజలు నీ జాతకాన్ని బట్టి ఏ దేవుడి పూజ చేస్తే నీ బాధలు పోతాయి, అటువంటివన్నీ చెప్పడం జరుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా, డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రిక ద్వారా మీ జాతకం చూపించుకోండి. మీకు అన్ని విధాలా బాగా కలిసి వస్తుంది. మీరు ముందు బాగుపడటం కోసమే ఇంత విపరీతంగా చెప్పడం జరుగుతుంది. ఏదో చెప్పాళ్లే, ఏముందిలే పొద్దుగోకులు, మీ డబ్బుల కోసమని కాదు చెప్పేది. మీ జాతకం కరెక్ట్గా ఉంటే అంతా బాగానే ఉంటుంది. వేలికి దెబ్బ తగిలిందండి, డాక్టర్ ఏం చెబుతాడు, ఇంజక్షన్ చేయించుకోరా, క్లీన్ చేయించి కట్టు కట్టుకోరా అంటాడు. ఏ చిన్న దెబ్బ లేని ఊరుకుంటే కాలికి మట్టి తగిలి సెప్టిక్ అయి వేలు తీసే పరిస్థితి వస్తుంది. అట్లాగే అది వైద్యం, ఇది కూడా గ్రహ వైద్యం. ఈ గ్రహ వైద్యం చెప్పేది నీవు బాగుపట్టాలని చెప్పేది, అది బాగా ఆలోచించుకొని చెప్పింది చేయండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి. సింహరాశి. ఈ సింహరాశికి అష్టమంలో శని ఉన్నాడు. ఈ అష్టమంలో శని ఉండటం చేత ప్రాణకంటకుడు అంటారు. అష్టమ శని ప్రాణకంటకుడు. తర్వాత ఈ రాశికి శని వల్ల రావాల్సిన డబ్బులు రాకపోవటం, ఇవ్వవలసిన నిలబట్టి వసూలు చేయటం, రావాల్సిన డబ్బులు రాక బాకీలు ఎక్కువై బాకీలు తీర్చలేక ఇంట్లో తినటానికి దొరక్క చాలా బాధలు సమస్యలు బాగా ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వాళ్ళకి చాలా కష్టాలు, అష్ట కష్టాలు అంటారు. చెప్పుకుంటానికి వీల్లేని బాధలు. ఎవరికైనా చెప్పినా కూడా వీడు ఎదవరా అంటారు. ఎందుకంటే ఎవరికో ఇచ్చాడు, వాళ్ళు ఎవరు బాయా, వీళ్ళ దగ్గర డబ్బులు లేకబాయా, నువ్విస్తావా నువ్విస్తావా అడుగుతున్నారు పిచ్చి ముండాడుకు, చేతుల్లో డబ్బులు వదులుకోవటం ఏంది, మన అడగటం ఏంది, ఇట్లా హేళన చేస్తారు. ఇక ఈ పరిస్థితుల్లో ఎట్లా అనిపిస్తుందంటే చచ్చిపోదామన్నంత బాధ కలుగుతుంది. మరి ఈ రాశి ముందు ఏంటంటే ప్రతివాడు కూడా ఇప్పుడు నేను చెబుతోంది సింహరాశి. ఈ సింహరాశి ఎట్లా వచ్చిందో తెలియాలి. ఈ సింహరాశికి మఖా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒక పాదం కలిసి సింహరాశి. ఈ నక్షత్రాలు ఎట్లా వస్తాయి? మీరు పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం, టైము ఆ రోజున మక కానీ పుబ్బ కానీ ఉత్తర కానీ అయితేనే మీది సింహరాశి అవుతుంది. ఏదో పెద్దవాళ్ళు ఏదో పేరు పెట్టుంటారు, ఆ పేరును బట్టి మీరు సింహరాశి అనుకుంటే దాని ప్రకారం మీకు జరగదు. కాబట్టి మీ జాతకం చూపించుకోవాలి. జాతకం బాగలేదు, జాతకం ఎట్లా ఉంది చూడాలనుకుంటే ముందు డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం, టైము కావాలి. అట్లా ఏమంటే మా పెద్దవాళ్ళు రాయలేరు, మాకు లేదు అనేటట్లయితే అరిచేతులు హస్త సాముద్రిక, ఇది చేయి చూపిస్తున్నాను చూడండి, ఈ అరిచేతుల ద్వారా హస్త సాముద్రిక ద్వారా కూడా మీ జాతకం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళకి చాలా బాధలు కష్టాలు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. వీటి నుంచి మీరు బయటపడాలి అంటే ముందు జాతక రీత్యా ఎట్లా ఉందో చూసుకొని జాతక రీత్యా తగిన ఉపశాంతి చేసుకోవాలి. ఈ రాశి వాళ్ళు శనికి పంతొమ్మిది వేలు జపం చేయించుకొని నల్ల నువ్వులు దానం ఇవ్వాలి. ఈ రాశి వాళ్ళకి చెప్పాలంటే రవి, కుజుడు, తర్వాత రాహువు, గురువు, ఈ గ్రహాలు తప్పితే ఏ గ్రహాలు బాగాలేవు. రవి, కుజుడు, రాహువు, గురువు, ఐదు నాలుగు గ్రహాలు బాగున్నాయి. బాగుండని గ్రహాలు శని, రాహువు, మరి శని, ఈ గ్రహాలు పూర్తిగా బాగా లేవు. మరి శుక్రుడు, శని, కుజుడు, రాహువు, శుక్రుడు, మరి కేతువు, ఈ గ్రహాలు బాగాలేవు. పాపగ్రహాలు పూర్తిగా బాగాలేవు. కాబట్టి మంచి వాళ్ళకంటే దుర్మార్గుల చేత మీరు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళకి మరి ఏదైనా ఇల్లు స్థలము కొనుక్కోవాలంటే డబ్బులు ఉన్నవి కాక అప్పు కూడా పుడతాయి. ఇల్లు స్థలము కొనుక్కుంటానికి అవకాశం ఒకటి ఉంది. తర్వాత చదువుకునే పిల్లలకి ఏకాదశంలో గురువు ఉన్నాడు కాబట్టి చదువు బాగా సాగుతుంది. మరి ఉద్యోగం రాని వాళ్ళకి ఉద్యోగం వస్తుంది. ఉద్యోగమే కాదు, ఉద్యోగంలో ప్రమోషన్ కూడా వస్తుంది. కాదండి విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నాం అనుకున్నారు అనుకోండి, విదేశాలకు కూడా వెళ్ళటానికి మీకు అవకాశం ఉంది. కానీ ఈ అన్నిటినీ చెడగొట్టడానికి శని మాత్రం అష్టమంలో ఉండటం మీకు చాలా ఇబ్బందికరం. సప్తమంలో రాహు ఉన్నాడు. రాహుకేతువుల మధ్యలో గ్రహాలు పడ్డాయి. కాలసర్పదోషం అంటారు. ఈ కాలసర్పదోషం వల్ల చాలా కష్టాలు ఇబ్బందులు రావటానికి బాగా సమస్య ఉంది. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ హస్త సాముద్రిక ద్వారా కానీ మీ జాతకం చూపించుకొని మంచి మీకున్నటువంటి మంచి చెప్పాను, ఆ మంచి మీకు ఉపయోగపడాలి అంటే చెడు గ్రహాలు పాపగ్రహాల వల్ల వచ్చే ఇబ్బందుల నుంచి బయటపడాలి అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ హస్త సాముద్రిక ద్వారా కానీ మీ జాతకం చూపించుకోండి. మీకు అన్ని విధాలా ఏం చేయాలో, ఏ రకమైన శాంతి చేస్తే మీరు ఇబ్బంది లేకుండా ఉంటారో చూసి చెబుతాము. మీరు అట్లా చూపించుకొని మీ జాతకం చూపించుకొని నష్టం లేకుండా మంచి రోజుల్లో మీకు ఆదాయం నిలబడటానికి అవకాశం ఉంటుంది. స్వస్తి.